మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజున ఎస్ఎల్బిసి టన్నల్ దగ్గరికి గౌరవ సహచర మంత్రి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, నేను, నాతో పాటుగా వంశీకృష్ణ గారు, చీఫ్ సెక్రటరీ గారు, అట్లాగే అరవింద్ కుమార్ అందరూ కూడా మళ్ళీ ఒకసారి దీనిపైన ఇక్కడికి వచ్చి సమీక్ష చేసే కార్యక్రమం చేయడం జరిగింది. సరే, నిన్న మొన్న పురోగతి అనేది చాలా ఉంది. నాకు తెలిసి బహుశా రేపు రాత్రి వరకే ఒక నాలుగు నలుగురి ఆచూకీ అనేది ఆ అయితే రిమోట్ సెన్సింగ్ ద్వారా, జియో సర్వే రాడార్ ద్వారా లొకేట్ చేయడం జరిగింది. అంటే ఫ్రంటేజ్ ఉన్న వాళ్ళను. సో ఆ నలుగురికి సంబంధించి రేపు రాత్రి వరకు మనకు పూర్తిగా అది కంప్లీట్గా బయటికి తీయడం జరుగుతుంది. రెండవది, మిగతా నలుగురు ఆ యొక్క టీబీఎం మిషన్ ఫ్రంటేజ్లో ఉన్నారు. సో దానికి సంబంధించి వాళ్ళ అక్కడ ఇరవై నాలుగు అడుగుల మేర బురద మట్టి అట్లాగే ఉన్నది. సో దానికి ఇంకొక రోజు ఎక్కువ సమయం పట్టవచ్చు, కొంత సమయం పడుతుంది. అయితే ఈ యొక్క ఆ టీపీఎం మిషన్ మొత్తం కట్ చేయాల్సి వచ్చింది. అంటే సుమారుగా నాలుగు వందల యాభై అడుగుల సుమారుగా నిలువైనటువంటి మొత్తం మీద మొత్తం ఆ మిషనే టన్నల్ టన్నల్ ఎంత వెడల్పు ఉంటుందో అంత లోపు ఉంటుంది టోటల్ అంత లెంత్. సో వాటిని కట్ చేయడం అనేది చాలా వరకు ఆ పాటు కాడికి ఏదైతే కొట్టుకొచ్చిందో ఆ మిషన్ కటింగ్స్ అనేది పెద్ద ఎత్తున పని జరిగింది. అట్ సేమ్ టైం ఎక్కడైతే ఆ యొక్క ఆ నలుగురి ఆచూకీ పలానా దగ్గర అంటే ఉన్నట్టుగా గుర్తు జరుగుతుందో అక్కడ సపరేట్గా అక్కడ మాన్యువల్గా మనిషి ద్వారా కూడా మళ్ళీ తవ్వించి తవ్వడం జరుగుతూ ఉంది. కొంత తవ్వడం కూడా జరిగింది. అది బహుశా రేపు మధ్యాహ్నం సాయంకాలం వరకు అది పూర్తయితే మనకు ఒక రిజల్ట్ అనేది వస్తుంది. రెండవది, లోపల ఏది ఉందో దాన్ని చేయాలన్నప్పుడు దానికి పెద్ద ఎత్తున అడ్డంకులు ఉన్నవి. ఆ ఎంటైర్ ఆ బోరింగ్ మిషను అడుగు భాగాన ఉన్నట్టుగా కనపడతా ఉంది మిగతా నలుగుకు సంబంధించి. సో దానికి ఏవైతే రకరకాల ఏజెన్సీలు ఉన్నాయో ఎన్డీఆర్ఎఫ్ గారు కావచ్చు, సింగరేణి వాళ్ళు కూడా సుమారుగా నూట యాభై రెండు వందల మంది అక్కడ పనిచేస్తూ ఉన్నారు. సో అంటే వివిధ ఏజెన్సీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇందులో నిమగ్నమై ఉన్నారు. సరే, చాలామంది చాలా మాట్లాడుతూ ఉంటారు, ఏదో ఆలస్యమైంది అన్నట్టుగా, ప్రభుత్వం నిర్లక్ష్యం అన్నట్టుగా. అక్కడ లోపలికి వెళ్తే తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏజెన్సీలు కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏజెన్సీలు కూడా ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ పదకొండు మంది ఏజెన్సీలు ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా నిష్ణాతులు. ఎన్డీఆర్ఎఫ్ అంటే అట్లాగే S C South Central Railway, Army, S D R F, irrigation, police, N G R I, Geological Survey of India, rat miners, J P company, L and T, Navayuga and America Robinson company. అంటే ఇన్ని సుమారుగా ఇన్ని ఏజెన్సీలు ఇంతమంది పనిచేస్తారు అంటే వాళ్ళందరూ కూడా అనుభవం లేనోడు కాదు, ఆలోచన లేనోడు కాదు. అంటే జరిగినటువంటి సంఘటన తీవ్రత కావచ్చు, ఆ లొకేషన్ కావచ్చు, ఆ మిషనరీ అడ్డు అడ్డుపడ కావచ్చు, బురద కావచ్చు, నీళ్లు కావచ్చు, అంటే ఇంత క్లిష్టమైన పరిస్థితుల కారణంగానే ఆలస్యమైంది తప్ప ఎక్కడ కూడా ఇంతకుముందు కొందరు మిత్రులు కూడా బీజేపీ మిత్రులు మాట్లాడడం తెలిసింది, ఇక ఎక్కడ కూడా నిర్లక్ష్యం అనేది కానీ ఇంకోటి కానీ లేదు. వంద శాతం అది పూర్తిగా మనకు రిజల్ట్ కూడా రాబోతా ఉంది. రెండవది, ఆ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడ పని కాబట్టి ఆ బాధ కూడా కలుగుతుంది.